అమ్మ కాయగూరలు అమ్మి టైలరింగ్ చేసి నన్ను చదివించింది. నా అదృష్టం కొద్దీ నేను ఎగ్జామ్స్ రాసి ఐఏఎస్ ఆఫీసర్ని అయ్యాను. నన్ను ప్రేమించానని పెళ్లి చేసుకుంటానని నా వెంటబడి పెళ్లి చేసుకున్నావు. ఇప్పుడు అమ్మ వయసు ఎనభై ఏళ్ళు. ఈ వయసులో ఆవిడ్ని తీసుకెళ్ళి ఓల్డేజ్ హోమ్లో ఎలా పెట్టగలను చెప్పు అని విష్ణు అనగానే కోపంగా అంది ప్రియా. ఎలానా, కారులో తీసుకువెళ్ళి పెట్టండి. మీకు యాభై ఏళ్ళకే స్టంట్ వేశారు. నా పిల్లలు పెద్ద అయిపోతున్నారు. ఇంకా ఆవిడ ఎన్నాళ్ళు మన మధ్యన ఉండాలి? ఆవిడుంటే మటుకు నేను ఎంత మాత్రం అంగీకరించను అని కోపంగా ప్రియా అనడంతో బాధగా కోపంగా తల్లిని తీసుకెళ్ళి ఓల్డేజ్ హోమ్లో పెట్టి వెను తిరుగుతుంటే గబాలను చెయ్యి పట్టుకొని ముద్దాడి ఏదైనా కొనుక్కో అన్నట్లు చూసింది. తల్లి చనిపోయిందని తెలిసి ఆశ్రమానికి వెళ్ళాడు. తల్లిని పట్టుకొని ఏడుస్తుంటే చేతిలో చిల్లర చూసి షాక్ అయ్యాడు. తనతో గడిపిన క్షణాలు తల్లి ఇంకా మర్చిపోలేదన్నమాట. అమ్మ అని బావురుమన్నాడు విష్ణు.